నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఆయా నియోజకవర్గాల్లోని ఓటర్లకు ఫోన్ చేసి ఏ అభ్యర్థిని మీరు కోరుకుంటున్నారని అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. కొన్ని నియోజకవర్గాల్లో కొత్త వారి పేర్లు రావడంతో టికెట్లు ఆశిస్తున్న సీనియర్ నేతల్లో ఉత్కంఠ నెలకొంది. ఈ జాబితాలో కళా వెంకట్రావు పేరు చేరింది. ఈసారి కళా వెంకట్రావుకు టికెట్ లేదని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఆయన ఎచ్చెర్ల సీట్ను ఆశిస్తున్నారు. అక్కడ అప్పలనాయుడుకు ఇచ్చే అవకాశం ఉందని పార్టీ వర్గాల్లో చర్చ సాగుతుంది. కళా వెంకట్రావును విజయనగరం లోక్సభ నుంచి పోటీ చేయించాలని పార్టీ అధినేత చంద్రబాబు చెప్పినట్టు తెలిసింది. కళా వెంకట్రావు 1983 నుంచి శ్రీకాకుళం జిల్లా రాజకీయాల్లో కీలక నేతగా ఎదిగారు. 1983, 85, 89, 2004 అసెంబ్లీ ఎన్నికల్లో జిల్లాలోని ఉనుకూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. మున్సిపల్, వాణిజ్య పన్ను, హోంశాఖ వంటి కీలక శాఖలను మంత్రిగా సమర్థవంతంగా నిర్వర్తించారు కిమిడి కళా వెంకట్రావు. ఇక పార్టీ అధినేత సూచన మేరకు 1998 నుంచి 2004 వరకు రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు చైర్మన్గా కూడా వ్యవహరించారు. 2009 ఎన్నికల సమయంలో ప్రజారాజ్యం పార్టీలో చేరారు. నియోజకవర్గాల పునర్విభజన కారణంగా ఉనుకూరు నియోజకవర్గం రద్దయింది. అలాగే రాజం నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్గా అయింది. దీంతో ఎచ్చెర్ల నుంచి పోటీ చేశారు కళా వెంకట్రావు. అయితే Congress అభ్యర్థి విజయం సాధించారు. ఓటమి తర్వాత పీఆర్పీని వీడి మళ్లీ పాత గూటికి చేరారు కళా వెంకట్రావు. 2014 సార్వత్రిక ఎన్నికల్లో ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి పోటీ చేసిన కళా వెంకట్రావు దాదాపు 7,000 ఓట్ల మెజార్టీ సాధించారు. పార్టీలో సీనియర్ నేత కావడం కళా వెంకట్రావుకు ఏపీ TDP బాధ్యతలు అప్పగించారు chandrababu naidu. అదే సమయంలో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రిగా కూడా పనిచేశారు కళా వెంకట్రావు. అయితే 2019 సార్వత్రిక ఎన్నికల్లో కళా వెంకట్రావు ఓడిపోయారు. నాటి నుంచి ఎచ్చెర్ల నియోజకవర్గంలో నేతలతో నిత్యం సమీక్షలు చేస్తున్నారు కళా వెంకట్రావు. ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసేందుకు కలిశెట్టి అప్పలనాయుడు ఉత్సాహంగా ఉన్నారు. నియోజకవర్గంలోని రణస్థలం, లావేరు మండలాల్లో ఇప్పటికే పార్టీ కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహిస్తున్నారు. కళా వెంకట్రావు పిన్న వయసులోనే రాజ్యసభ సభ్యుడిగా కూడా ఎన్నికయ్యారు. పేరుకు శ్రీకాకుళం జిల్లా శాసనసభ్యుడైనా ఆయన రాజకీయ క్షేత్రం మాత్రం విజయనగరం జిల్లాయే. కానీ బొత్స మీద చీపురుపల్లి నుంచి పోటీ చేయమని అడిగితే మాత్రం ఆయన ససేమెరా అన్నారు.
కిమిడి కుటుంబమే మంత్రి బొత్స నియోజకవర్గమైన చీపురుపల్లిలో TDP కి ప్రాతినిధ్యం వహిస్తోంది. 2014లో కళా వెంకట్రావు మరదలు కిమిడి మృణాలిని బొత్స సత్యనారాయణపై గెలుపొందారు. అప్పుడు మంత్రిగా కూడా చేశారు. 2019లో బొత్స పైన మృణాలిని కుమారుడు కిమిడి నాగార్జున పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు కిమిడి నాగార్జున టికెట్ ఆశిస్తున్నారు. కళా వెంకట్రావు చీపురుపల్లి నుంచి పోటీ చేస్తే అన్నీ సర్దుకుంటాయని, ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి కలిశెట్టి అప్పలనాయుడుకు లైన్ క్లియర్ చేసినట్టు అవుతుందని హైకమాండ్ భావించింది. కానీ చీపురుపల్లికి వెళ్ళడానికి ఆయన ఒప్పుకోలేదు. దాంతో కళా వెంకట్రావు కోరుతున్న ఎచ్చెర్ల సీటు కూడా మొదటి జాబితాలో ప్రకటించలేదు. కళా వెంకట్రావు విషయంలో TDP అధినేత చంద్రబాబు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారోనని అంత ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రాబోయే రోజుల్లో కళా వెంకట్రావు భవిష్యత్తు ఎలా ఉంటుందో చూడాలి. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.